హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇక్కడ మీకు కానొస్తున్న అటిక మామిడి అని మామూలుగా మాకు పొలాల్లో కలుపు మొక్కతో సమానం ఇది. మనకి కాలువలమ్మటి ఖాళీ చోట్లో వర్షాకాలంలో బాగా ఈ ఆకు కానొస్తూ ఉండిద్ది. అటిక మామిడి అంటారు, పాయలాకు అంటారు, తెల్ల జిల్లేడు అంటారు, ఎర్ర జిల్లేడు అంటారు. ఈ కలుపు మొక్క మన ఆరోగ్యానికి ఎంతో ఔషధం. మనం చూస్తూ ఉంటాం కానీ మనం వాటిని ఉపయోగించుకోం. కానీ పప్పులో పెట్టుకొని తింటే కిడ్నీ సమస్య ఉన్నా, కిడ్నీలో రాళ్ళు ఉన్నా, లివర్ సమస్య ఏదన్నా ఉన్నా ఇది ఔషధంలా పనిచేసిద్ది. నెలలో రెండు సార్లు మనం పప్పులో పెట్టుకొని తింటే చాలా మంచిది. ఇది ఆకులు గుప్పిడి ఆకులు వేడి నీళ్ళలో మరగబెట్టుకొని ఆ వేడి నీళ్ళ కషాయాన్ని తాగితే పరగడుపున వారంలో రెండు రోజులు తాగాలి. ఆరోగ్యం సమస్యలు ఏమన్నా ఉన్నా కూడా తగ్గిపోతాయి. నేనైతే యూజ్ చేస్తున్నాను, మీరు ఒకసారి యూజ్ చేసి చూడండి, ఫలితం కంపల్సరీగా కానొచ్చిద్ది. లేత ఆకు తీసుకోవాలి. ఇది కొంచెం ముదురాకు మీరు చూసేది ఇప్పుడు స్టార్టింగ్లో చూపించాను, అది లేతాకు. అలా లేతాకులో గుప్పెడు మరగబెట్టుకొని డైలీ పరగడుపున వారంలో రెండు సార్లు తాగాలి, మంచిది.